హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఉదయమున స్తుతిస్తూ మహిమ పరుద్దాం. మహిమ మహిమ దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్ముడ వేల కోట్ల స్తుతులు, స్తుతి స్తుతి స్తుతి. హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. నాయనా, ఈ దినము ఈ రీతిగా మమ్మల్ని నాయన లేవనెత్తిన దేవ, దినమును అనుగ్రహించిన దేవానికి స్తుతి మహిమలు ఘనత ప్రభావములతో నింపు మమ్మల్ని నింపు తండ్రి. మమ్మల్ని సహాయం చేయి ప్రభు. చుట్టూ ప్రాకారం వల్లే నడిపించు, సహాయం చేసి మహిమ పొందుకోమని మీరే మిమ్మ మేము వేడుకుంటుండు. ఉదయమున నీ పాదాలు పట్టుకుంటుండగా మహిమతో నింపి నీ కార్యములు జరిగించి కృప దయచేయమని ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము ఇరవై అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో ధ్యానం చేద్దాము. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించును గాక. ఆమేన్. ఆపత్కాలంలో దేవుడు మనకు సహాయము చేయువాడు, ఉత్తరం ఇచ్చేవాడు, సమాధానపరిచేవాడు, శాంతిపరిచేవాడు, మాట్లాడేవాడు. చూడండి, దేవుడు ఆపత్కాలంలో ఆదుకుంటాడండి. ఇది గట్టిగా మీరు నమ్మవలసిన సత్యం ఏంటంటే, మనం దేవుణ్ణి మనం నమ్ముతున్నామో దానికి ప్రతిఫలం ఎప్పుడు మనకు దొరుకుతుంది? కష్టాల్లో, బాధల్లో, వేదనలు, శోధన. నిజంగా నువ్వు దేవునికి మొరపెట్టినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు దేవుడు ఆదరిస్తాడండి, ఉద్ధరిస్తాడండి, కాపాడుతాడు, మనకి ఉత్తరమిస్తాడు. అలాగే పరిశుద్ధాత్మ పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులోను నిన్ను ఆదుకొనుగాక. హల్లెలూయా. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. సహాయం చేస్తాడంట. సహాయం మనకు సహాయం. మనుషుల వైపు సహాయం కొరకు ఎదురు చూస్తాం, కానీ దేవుని వైపు మనము సహాయం కోరి చూడాలి. అలాగే సియోనులో నుండి నిన్ను ఆదుకుంటాడు. హల్లెలూయా. దేవుని కుమార్ దేవుని యొక్క మహాశక్తి గొప్పది. సియోను నివాసులమైనటువంటి మనల్ని సియోనులో నుండి మనల్ని దేవుడు నడి ఆదుకుంటాడు, ఆశ్రయమిస్తాడు. చూడండి, నిజంగా ఆపదలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఇబ్బందులు ఇరుకులు వచ్చినప్పుడు అందరూ దూరంగా వెళ్ళిపోయి మనల్ని మనల్ని చిన్న చూపు చూడటమే కాదు, హేళన చేసి ఇష్టానుసారమైనటువంటి శ్రమలతో నెట్టేస్తారు మనుషులు. ఇంకా బాధలు బాధలు పెట్టేస్తుంటారు కదా. అలాగే దేవుడు చేస్తాడా అంటే దేవుడు నమ్మదగిన వాడు కదండి. ఎంతైనా మనం దేవుణ్ణి నమ్మొచ్చు. దేవునితో సహవాసం కలిగి పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిని మనం అనుభవిస్తూ మహిమని పొందుకోవచ్చు కదా. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క వాగ్దానాల నిమిత్తము ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రం. సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు అసాధ్యమంది ఏమి లేదు ప్రభా. నువ్వు సమస్తము చేస్తావు, చేయగల దేవుడు నాయన, సమర్థమైన దేవుడు. ఆపత్కాలంలో ఆదుకుని ఉద్ధరించి నడిపించి కాపాడువాడు, ఉత్తరమిచ్చేవాడు నాయన, నడిపించేవాడు నాయన, సియోనులో నుండి సహాయము చేయవాడు నాయన. నీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు. నీ మీద అనుకున్న ప్రతి వారిని మీరు జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధాత్మతో నింపు, వారితో మీరు మాట్లాడి గొప్ప కృపతో నింపు, గొప్ప కార్యాల పట్ల జరిగించి మహిమతో నింపండి. అభిషేకం కుమ్మరించి, ఆత్మ కుమ్మరించి ప్రతి బిడ్డను వెలిగించండి. ఎవరెవరు ఏ శ్రమలో ఉన్నారో, ఈ కష్టంలో, బాధలో, ఇబ్బందులు, ఇరుకులో, ప్రతి సమస్య యేసు నామములో పోవును గాక. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. రాకపోకలను మీరే తోడైనండి, మీ కృప దయచండి, మీ సన్నిధి కుమ్మరించి మీ తోడు నీడ కాపుదల దయచేసి రాజులు రా ప్రభులకు ప్రభువును, రాజులకు రాజు అయిన దేవాది దేవుని మహాశక్తి మహాకృప తోడుగా ఉండి ప్రభ అయా ఆపత్కాలంలో ఉన్నవాడు ఆదుకుని సహాయం చేయమని, సియోనులో నుండి ఉద్ధరించి సహాయం చేయమని ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభావాలను అయినా నీకే చెల్లిస్తున్నా, తగ్గించుకుని నామాన్ని అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.